ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిది మణికొండ అల్కాపురి టౌన్షిప్ అండి. అల్కాపురి టౌన్షిప్లో మనకి 2 BHK brand new flat సేల్కి వచ్చాయండి. మీరు చూస్తున్నటువంటిది 100 ఫీట్ రోడ్ అండి. ఈ రోడ్కి జస్ట్ సెకండ్ రోడ్లోనే ఉంటుందండి. ఈ రోడ్కి సెకండ్ రోడ్లోనే మనకి మీరు ఎదురుగా చూస్తున్నారు కదా, బస్సు వెళ్తుంది కదా, ఇదే రోడ్లోని డామినోస్ పక్క రోడ్లోని మనకి 2 BHK brand new flat సేల్కి వచ్చాయండి. వీడియో లాస్ట్ వరకు చూడండి, పూర్తి వివరాలు తెలియజేస్తామండి. మీకు ఫస్ట్ కవర్ చేసి చూపిస్తుంది 1160 SFT north facing flat అండి. ఇది వచ్చేసి 2 BHK flat. ఇందులో మనకి 1310 SFT east facing ఉంది, 1240 SFT west facing ఉన్నాయండి. ఈస్ట్ వెస్ట్ నార్త్ అండి. చాలా స్పేషియస్గా ఉన్నాయండి ప్లానింగ్ అయితే. మణికొండ హైదరాబాద్ అల్కాపురి టౌన్షిప్ అండి ఇది వచ్చేసి. చాలామంది అడుగుతున్నారు మణికొండ లొకేషన్లో ఉంటే చెప్పండి అని. ఇది పొజిషన్ వచ్చేసి ఇంకో 4 మంత్స్లో ఇస్తారండి. జూన్ 2025కి పొజిషన్ అండి. ఆల్మోస్ట్ అంతా ఫినిషింగ్ అంతా అయిపోయిందండి. టైల్స్ వర్క్ ఒకటే పెండింగ్ ఉంది. మణికొండ మంచి డిమాండ్ ఉన్న లొకేషన్ అండి. సో మనకు బడ్జెట్ సైజులు కూడా బడ్జెట్లో ఉన్నాయండి. 1160 SFT కాబట్టి చాలామంది ప్రిఫర్ చేయొచ్చు. స్టార్టింగ్ సైజ్ వచ్చేసి కొంచెం పెద్దగా కావాలనుకున్న వాళ్ళకి 1310 SFT కూడా ఉందండి. అన్నీ 3 BHK అండి. ఫ్లోర్కి వచ్చేసి 3 ఫ్లాట్స్ ఉంటాయండి. 5 ఫ్లోర్స్ అండి. ఇది వచ్చేసి అన్ని నామ్స్ ప్రకారమే కన్స్ట్రక్ట్ చేశారండి. FTL కానీ హైడ్రా ఇష్యూస్ కానీ అవి ఏం లేవండి ఇక్కడ. క్లియర్ టైటిల్ property అండి. ప్రైస్ వచ్చేసి 6,700 పర్ SFT చెప్తున్నారండి. 4 lakhs amenities cost ఉంటుంది. GST registration separate ఉంటాయండి. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. 80% బ్యాంక్ లోన్ వస్తుందండి, ఏ బ్యాంక్ నుంచి అయినా సరే. ఇది గచ్చిబౌలి, నానాక్రామ్ కూడా హైటెక్ సిటీకి అయితే చాలా నియర్ బై లొకేషన్ అనుకోవచ్చండి. చాలా మంచి లొకేషన్, మంచి లేఅవుట్ అండి అల్కాపురి టౌన్షిప్ అంటే. మంచి వైడ్ రోడ్స్ ఉంటాయి. ఇది మీకు ఇందాక చూపించాను కదా, డామినోస్ పిజ్జా 100 ఫీట్ రోడ్కి సెకండ్ అపార్ట్మెంటే అండి. సెకండ్ రోడ్లో ఉంటుంది. సో మనకు చాలా వాకబుల్ డిస్టెన్స్ అనుకోవచ్చు, చాలా క్లోజ్గా ఉంటుంది. ఇది వచ్చేసి 1310 SFT అండి. ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ ఇది వచ్చేసి. మొత్తం 500 గజాలలో కన్స్ట్రక్ట్ చేశారండి. ఇది వచ్చేసి ల్యాండ్ షేర్ వచ్చేసి 31 square yards, 34 square yards, 35 square yards వస్తుందండి. అన్ని కామన్ Amenities ఉంటాయండి. Power backup, lift, CC camera, car parking, water source అన్నీ ఉన్నాయండి ఇక్కడ. ఈ property కి సంబంధించిన ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ పర్సన్ నెంబర్ పెడతానండి, సంప్రదించవచ్చు. మీ properties కూడా మన ఛానల్లో ప్రమోట్ చేయాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఛానల్ కాంటాక్ట్ నెంబర్ ఉంటుందండి, సంప్రదించవచ్చు. నామినల్ ఛార్జెస్ తీసుకొని ప్రమోట్ చేస్తామండి. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది, చాలా తొందరగా సేల్ అయిపోతాయండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే లైక్ ద్వారా మీ సపోర్ట్ తెలియచేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching Kethaki Properties YouTube channel అండి. Thank you.